మన Jammikunta ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్ పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన Jammikunta మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జై congress, జై congress, జై congress. Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi, జై congress, జై congress.
ఈ దేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా Jammikunta పట్టణ congress అధ్యక్షులు సుంకరి రమేష్ గారు, అలాగే మండల congress అధ్యక్షులు పరశురామ్ గారి ఆధ్వర్యంలో Jammikunta గాంధీ చౌరస్తాలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా congress పెద్దలు మా మల్లన్న గారు కావచ్చు, మా మాజీ కౌన్సిలర్ వీరన్న, రాజన్న, సిఆర్ నరేష్, సిద్ధి రామ్ గారు, నాగరాజు గారు, అలాగే సీనియర్ నాయకులు సలీం గారు, భాగ్యక్ష గారు, మా మాజీ వైస్ చైర్మన్ సత్యరెడ్డి గారు, present market committee vice chairman Satyareddy గారు, అందరి ఆధ్వర్యంలో ఘనంగా రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు అతి చిన్న వయసులోనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఆనాడే ఈ టెలిఫోన్ కమ్యూనికేషన్ సాంకేతిక రంగాన్ని ఇవాళ మనం సెల్ ఫోన్లు వాడుతున్నామంటే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలే. మరి అలాగే యువతకు 18 సంవత్సరాలకే ఓటకు వచ్చే విధంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కానప్పుడు 21 సంవత్సరానికి ఓటు హక్కు ఉంటే దాన్ని 3 సంవత్సరాలు కుదించి 18 సంవత్సరాలకు ఓటు హక్కు రూపకల్పన చేసింది కూడా రాజీవ్ గాంధీ గారు. మరి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సంవత్సరంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైన, అలాగే టెక్నికల్ రంగ వ్యవస్థ, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్ ఇవాళ మనం వాడుతున్న ఈ సెల్ ఫోన్లు కూడా తన ముందస్తు ఆలోచన విధానంతో వాడుతున్న చెప్పక తప్పదు. మరి తాను ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. రాజీవ్ గాంధీ కుటుంబం ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పించే కుటుంబం. ఇలా 2 సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేపట్టకుండా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే ఒక ఆర్థిక వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం ఎంతో పురోగతి సాధిస్తారని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి గారు చేశారు. త్యాగాల కుటుంబం, ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైతే ఉందో రాజీవ్ గాంధీ గారి కుటుంబం. మరి ఆయనే ఆశయ సాధన కోసం ఈనాడు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేకమైన కార్యక్రమాలు వారి పేరును ఆ పథకాలపై పెడుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ దేశ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఆశయ సాధన జరగాలంటే రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కావాలని అందరం సైనికులుగా పనిచేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఇటు కార్యక్రమంలో పాల్గొన్న నా congress కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. జై congress, జై.